సాధారణంగా మన ఇంట్లో వంటలకు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు నిమ్మకాయలు. ముఖ్యంగా పులిహోర, పుల్లటి వంటలకు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అలాగే నాన్ వెజ్ వంటలకు చేసినప్పుడు అందులో పిండుకొని భోజనం చేస్తారు. దీంతో నిమ్మకాయ పచ్చళ్ళు కూడా చేస్తారు. ఇక ఈ నిమ్మకాయ ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. అందుకే మార్కెట్లో కూడా ఈ మధ్య నిమ్మకాయలకి భారీగా డిమాండ్ పెరిగింది. అయితే మనకు సాధారణంగా దొరికే నిమ్మకాయలు చిన్నగా, గుండ్రగా ఉంటాయి. బరువు కూడా గ్రాముల వ్యవధిలోనే ఉంటాయి. కానీ ఇక్కడ చూస్తున్న నిమ్మకాయ మాత్రం ఒక్కో నిమ్మకాయ అరకిలో వరకు బరువు ఉంటుంది. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం బాపూజీ నగర్ గ్రామానికి చెందిన బోనాల సత్యనారాయణ నాటుకోళ్ల వ్యాపారం చేస్తూ తన ఇంట్లో ఉన్న పెరట్లో కొన్ని రకాల మొక్కలను మూడేళ్ల క్రితం నాటాడు. అందులో ఒకటి చెరుకు, రామఫలం, మరొకటి నిమ్మకాయ చెట్టు. నిమ్మకాయ చెట్టు అంటే మామూలు నిమ్మకాయ చెట్టు కాదు, ఇది పెద్ద జాతికి చెందిన నిమ్మకాయ చెట్టు అని అంటారు. ఈ చెట్టుకి ఒక్కో నిమ్మకాయ సుమారు అరకిలో బరువుతో కాస్తుంది. మూడేళ్ల క్రితం నాటిన చెట్టుకి ఈ సంవత్సరమే మొదటి కాత కాస్తుందని సత్యనారాయణ తెలిపాడు. అయితే ఈ నిమ్మకాయ చెట్టు చూడటానికి బత్తాయిలా కనిపిస్తున్నా ఇది పెద్ద జాతికి చెందిన నిమ్మకాయ విత్తనాలు రాజస్థాన్లో ఉండే సత్యనారాయణ మిత్రుడు ఇచ్చాడని, కొంచెం పెద్దగా కాస్తాయి అనుకున్నాం కానీ ఇంత పెద్దగా కాస్తుందని అనుకోలేదని సత్యనారాయణ తెలిపాడు. మామూలుగా మనకి మార్కెట్లో దొరికే నిమ్మకాయ రుచి ఎలా ఉంటుందో అలాగే పులుపుగా ఉంటుందని, ఈ నిమ్మపండును పులిహోర వండినప్పుడు లేదా మాంసాహారాలు వండుకున్నప్పుడు ఉపయోగిస్తున్నామని సత్యనారాయణ తెలిపాడు. అయితే ఈ చెట్టుని విత్తనాలు పెడితే పెరుగుతుందని, మొదట కాసిన నిమ్మకాయ గింజలు పెరట్లో మరికొన్ని చోట్ల నాటామని సత్యనారాయణ తెలిపాడు.
మండల్ బాపూజీ నగర్ గ్రామ వాసిని. మా పెరటిలో ఒకట ఒక నిమ్మ చెట్టు, అంటే అక్షరాల నిమ్మ చెట్టు. ఇది ఒక బత్తాయి కాదు, ఆరెంజ్ కాదు, నిమ్మ జాతికి చెందిన పులుపు ఉంటుంది నిమ్మ, పెద్ద సైజు కాయలతోటి నేను నాటడం జరిగింది. నాకు సంబంధించిన ఒక ఫ్రెండు నాకు ఒక కాయ ఇవ్వగా దాన్ని తీసుకొచ్చి గింజలు నాటినాను. నాటిన తర్వాత మొలకెత్తిన తర్వాత ఇది పెరటిలో నాటిన నాటిన తర్వాత మూడు సంవత్సరాలకు గాను క్రాప్ వచ్చింది. ఫస్ట్ క్రాప్ గాను ఒక పది కాయల దాకా వచ్చినాయి. దాదాపు ఒక్కొక్క కాయ బరువు వచ్చేసి నాలుగు వందల గ్రాము నుంచి ఐదు వందల గ్రాము దాకా ఉండింది. ఇది వచ్చేసి వేరే కల్తీ కాదు, దాదాపు అది ప్యూర్ నిమ్మ నిమ్మ జాతి, పెద్ద జాతి కాయ. అంతవరకు మాత్రం ఇది మా పెరటి లోపల ఉండింది. ఇది ఒరిజినల్ నిమ్మకాయ. వాసి నాటిన తర్వాత మూడు సంవత్సరాలకు క్రాప్ వచ్చింది. క్రాప్ వచ్చిన తర్వాత ఒకసారి మేము న్యాచురల్గా పులిహోర చేయడానికి తెంపి వాడినాము. ఇంటి లోపల వస్తే మనం న్యాచురల్ చిన్న నిమ్మకాయ పులుపు లాగానే ఇది పులుపు ఉండి వచ్చేసింది. ఆ రుచికరంగా కూడా ఉండింది.